నమస్తే, welcome to K T V news. ఉమ్మడి కడప జిల్లా I news staff reporter Srinivasulu పైన మరో ఇద్దరు ప్రొద్దుటూరు రిపోర్టర్ల పైన వారి కుటుంబ సభ్యులపైన తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని APUWJ నాయకత్వం జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించారు. తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారం రోజులు దర్యాప్తు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను జిల్లా ఎస్పీ ఆదేశించారు.
కడప జిల్లాలో మొదటిసారిగా ప్రొద్దుటూరు టౌన్లో కొంతమంది ఒక విష సంస్కృతికి పాల్పడినారు. అదేంటంటే అక్కడ పనిచేస్తున్నటువంటి I news స్ట్రింగర్గా ఉన్నటువంటి అతన్ని తీసేయాలనేటువంటి ఉద్దేశంతో అతని మీద అతను చేయనటువంటి తప్పుడు పనులన్నీ లేవని చెప్పి తప్పుడు కంప్లైంట్స్ అన్నీ కూడా I news యాజమాన్యానికి పంపించారు. సరే, ఆ యాజమాన్యానికి పంపించిన వాటిల్లో యాజమాన్యం విచారించి తప్పు ఉంటే చర్య తీసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ దానికి తోడుగా మరో కంప్లైంట్ను కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ టీవీ ఫైవ్ రిపోర్టర్గా పనిచేస్తున్నటువంటి స్ట్రింగరు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వీళ్ళు అసాసినేషన్ చేసినారు, అత్యాచారం చేసినారు అనేటువంటి పేరు అతని పేరుతో కంప్లైంట్ చేయడం అనేది చాలా దారుణం, విచారకరం. ఇటువంటి విధవలను ఏం చేసినా కూడా సమాజం క్షమించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ వాళ్ళు చేసినటువంటి దీని మీద జిల్లా ఎస్పీ గారిని ఈరోజు APUWJ తరఫున జిల్లా నాయకత్వం అందరం కూడా కలిసి ఎవరైతే ఇట్లా పనికిమాలినటువంటి తప్పుడు ఫిర్యాదులను సంబంధం లేని వ్యక్తుల పేరుతో పెట్టి వాళ్ళ జీవితాలు రోడ్డు మీదకి ఎత్తడమే కాకుండా టీవీ ఫైవ్ బ్యూరోను అదేవిధంగా స్ట్రింగర్ను కూడా అబాస్పాలు చేసి సమాజంలో వాళ్ళకి ఇబ్బందులు కలిగించే విధంగా, వాళ్ళ కుటుంబంలో ఇబ్బందులు కలిగే విధంగా పాల్పడినటువంటి ప్రొద్దుటూరులో ఇటువంటి ఫిర్యాదు చేసినటువంటి వాళ్ళ మీద పూర్తి స్థాయిలో విచారించి కేసు నమోదు చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఇటువంటి తప్పుడు ఫిర్యాదులు చేయాలంటే భయపడే భయపడే విధంగా వాళ్లకు తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి ఎస్పీ గారిని ఈరోజు మేము కోరడం జరిగింది. ఆ మేరకు ఎస్పీ గారు వెంటనే మేము యూనియన్ ఇచ్చినటువంటి కంప్లైంట్ని రిజిస్టర్ చేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఎవరైతే ఇటు తప్పుడు పనికి పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఎప్పుడూ లేని సంస్కృతి పాత్రికేయుల పట్ల నిర్లజ్జగా కంప్లైంట్లు దారుణాతి దారుణాలకు ఒడిగట్టినట్టు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదులో వాస్తవాలు ఉన్నాయంటే ఒకటంటే ఒకటి కూడా వాస్తవం లేదు. ఇలాంటి తప్పుడు ఫిర్యాదుదారులను కట్టడి చేయమని ఎస్పీ గారిని కోరినాం. ఎస్పీ గారు ఏపీడబ్ల్యూ ఇచ్చిన APUWJ తరఫున ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్రిమినల్ చర్యలు చేపడతామని హామీ ఇచ్చినారు. అందుకు ఎస్పీ గారికి thanks.